బీర్, బిర్యానీ, పోర్న్ వీడియోలతో వీర్యం సేకరణ బట్టబయలైన సృష్టి బాగోతం. సంతానం లేని దంపతుల ఆశను ఆసరాగా చేసుకుని సికింద్రాబాద్లోని Srushti test tube baby centre చేసిన అరాచకాలు తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. గోపాలపురం పోలీసుల దర్యాప్తులో మానవత్వం సిగ్గుపడే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. Srushti test tube baby centre కేసులో షాకింగ్ నిజాలు ఒక్కొక్కటిగా వెలుగులోనికి వస్తున్నాయి. పోలీసుల దర్యాప్తులో భాగంగా సృష్టి క్లినిక్ నుంచి ఐవీఎఫ్ సరోగసీ కేసుల రికార్డులను స్వాధీనం చేసుకున్న నార్త్ జోన్ గోపాలపురం పోలీసులు ఈ మేరకు కీలక విషయాలను గుర్తించారు. సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ ఫుట్పాత్లపై ఉండే బిచ్చగాళ్ల నుంచి వీర్యం సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. బిచ్చగాళ్లకు బీరు, బిర్యానీ పెట్టి పాన్ వీడియోలు చూపించి వీర్యం సేకరించినట్లుగా తేల్చినట్లు సమాచారం. దాంతో పాటు సరోగసీ పేరుతో పేదల నుంచి శిశువులను తక్కువ ధరకు కొని సంతానం లేని వారికి లక్షల్లో విక్రయించినట్లు దర్యాప్తులో తేలింది. దీంతో మరింత లోతుగా ఈ కేసుపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఈ దారుణాల నేపథ్యంలో సృష్టి సెంటర్ ద్వారా పిల్లలు పొందిన వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు ఎవరి పిల్లలను ఇచ్చారో అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.